ఈరోజు జూన్ 21వ తేదీ. ఉత్తరార్ధగోళంలో summer solstice, సంవత్సర కాలంలో అత్యధిక పగటి సమయము నమోదు అయ్యే రోజు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ల్యాండ్ మార్క్ మన దేశపు నడిబొడ్డున ఉన్న భోపాల్ నగరానికి సమీపంలో కర్కట రేఖను సూచించే ల్యాండ్ మార్క్ ఇది. తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరం వైపుకు మారడాన్ని మనం ఉత్తరాయణము అంటాం. ఇది కర్కట రేఖ వరకు జరుగుతుంది. కర్కట రేఖను 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశమని అంటారు. ఈ రోజున ఉత్తరార్ధగోళంలో ఉన్న అన్ని ప్రదేశాలలో అత్యధిక పగటి సమయాలు నమోదవుతాయి. ఈరోజు సూర్యుడు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు అత్యధిక దూరము ప్రయాణిస్తాడు. ఈ విశిష్ట సందర్భాన్ని ప్రపంచ యోగా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం.
దక్షిణంగా వైపున్న ఈ ప్రాంతము ఉష్ణ మండలం, అయినరేఖ మండలం. ఇది భారతదేశాన్ని ఈ రేఖ ఉష్ణ శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ కర్కట రేఖ నుండి కన్యాకుమారికి వరకున్న ఈ ప్రాంతము ఉష్ణ మండలం. ఈ ప్రాంతంలో సూర్యుడు రెండు సార్లు దక్షిణంగా వస్తాడు, ఉత్తరంగా వస్తాడు, మళ్ళీ దక్షిణంగా వెళ్తాడు. రెండు సార్లు నేడు కొంత ఈ ప్రదేశంలో, ఈ దక్షిణంగా ఉన్న ప్రదేశంలో కొంతకాలం నీడలు ఉత్తరంగా ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణంగా ఉంటాయి. దీనికి భిన్నమైనది ఈ ప్రదేశం. ఇది కర్కట రేఖకి ఉత్తరం వైపున్న ప్రాంతం. ఈ ప్రదేశంలో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఒక జూన్ నాటికి ఈ నీడలు తక్కువగా ఉంటాయి. డిసెంబర్ 21వ తేదీకి ఈ నీడలు నిడివి చాలా దూరంగా ఉంటాయి. ఈ విధంగా శీతోష్ణ స్థితి పరంగా కీలకమైన ప్రదేశం. మనకు కనిపించే ఈ సూర్యబింబము జూన్ 21వ తేదీన ఈ కర్కట రేఖకు సమానంగా ఉదయిస్తుంది. ఈ రేఖ మీదే మధ్యాహ్నానికి వస్తుంది. ఇక్కడ నీడలు కనిపించవు.
మన దేశంలో అతి ప్రాచీనమైన అద్భుతమైన చారిత్రక కట్టడము సాంచీ స్తూపాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. గతంలో 2022 జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు ఈ చారిత్రక ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. మరొకసారి ఈరోజు డిసెంబర్ 24న ఈ అద్భుతమైన చారిత్రక కట్టడాన్ని సందర్శించేందుకు రావడం జరిగింది. ఇది మౌర్య చక్రవర్తి అశోకుడు నిర్మించిన బౌద్ధ స్తూపము. ఈ ప్రదేశంలోనే అశోకుని చక్రవర్తి వివాహం జరిగింది.
ఇక్కడి సమీపంలో విదస పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి కుమార్తె దేవిని అశోకుడు వివాహం చేసుకున్నాడు. ఈ ప్రదేశం మనకు కొన్ని వేల సంవత్సరాల అద్భుతమైన భారతదేశ చారిత్రక సాంస్కృతిక వైభవాన్ని గుర్తు చేసే ప్రదేశము ఈ సాంచీ స్తూపం ఉన్న ఈ ప్రదేశము. ఇప్పటికీ మనుగడలో ఉన్న అపురూపమైన చారిత్రక అపురూపమైన ప్రాచీన కట్టడము ఈ సాంచీ స్తూపము. మనం రోజు ఉపయోగించుకునే 200 రూపాయల కరెన్సీ నోటు పైన ఈ సాంచీ స్తూపం ముద్రించి ఉంటారు.